హాయ్ అండి, నేను మీ సంధ్య, THANDALO TELUGU AMMAYI. ఈరోజు వ్లాగ్ ఏంటంటే సండే రోజు అండి. సండే రోజు అంటే ఈ రోజు వ్లాగే ఈరోజే పెడుతున్నాను. ఈరోజు వ్లాగ్ ఏంటంటే సండే కాబట్టి కొద్దిగా లేట్గా లేస్తానండి. సండే మాత్రం లేట్గా లేస్తానమాట. మిగతా రోజుకంతా త్రీ థర్టీకి, ఫోర్కి, ఫోర్ థర్టీకి అలా లేస్తానమాట. ఈరోజు అయితే మాత్రం ఫైవ్ ఫార్టీ అట్లా అయింది ఇక్కడైతే టైము. ఫైవ్ ఫార్టీకి అయితే లేచి నేను ఫస్ట్ చేసే పని గేట్ దగ్గర క్లీన్ చేసుకోవడం అండి. గేట్ దగ్గర నీట్గా చిమ్మేసుకొని ముగ్గు పెట్టేసు ముగ్గు పెట్టేస్తానమాట. నీట్గా ఫస్ట్ అయితే కసువు అయితే చిమ్మేస్తాను బయట గేట్ దగ్గర. నీట్గా క్లీన్ రోడ్డు దగ్గర కదా, ఫస్ట్ అయితే ఇక్కడికే వచ్చి క్లీన్ చేసేస్తాను అనమాట. తెల్లవారుజామున అయినా కానీ అంతే. తర్వాత అయితే మొత్తం వాకిలు ఊడ్చేసి కల్ నీళ్ళైతే చల్లేసానండి. ఇంకా తర్వాత అక్కడ కొద్దిగా నీళ్ళంతా ఆర్ కొద్దిగా ఆరేదాకు ఇక్కడ ఇంకా మళ్ళీ మా ఇంటి ముందు కూడా కొద్దిగా ప్లేస్ ఉంటుందండి బయట, అదంతా కూడా నీట్గా క్లీన్ చేసుకుంటాను. రోజు మేము చేసే పని ఫస్ట్ ఫస్ట్ అయితే కసు జిమ్మేసుకోవడం అండి. మీరైతే ఏం చేస్తారు? స్కూల్ ఉన్నా కూడా కొద్దిగా తొందరగా లేచి అయితే కసు జిమ్మేస్తామన్నమాట. కసు జిమ్మేసి ముగ్గు పెట్టేసి తర్వాత పిల్లలు స్కూల్ పోతే చాలా మంచిది అంటారు కదా, అదే ఫాలో అవుతాను. కానీ Sundays అయితే మాత్రం కొద్దిగా లేట్ అవుతుందండి, తొందరగా లేయను. ఎందుకంటే స వీక్ మొత్తం తొందరగానే లేచి సండే మాత్రము పిల్లలు స్కూల్కి ఎక్కడికి వెళ్ళరు కదా, ఫ్రీనే ఉంటారు కదా అనేసి కొద్దిగా లేట్ లేస్తాను అనమాట. తర్వాత ఇక్కడ కూడా మొత్తం అంతా క్లీన్ అయితే చేసేసుకుంటున్నాను కసువు అయితే. నాకైతే రోజు మార్నింగ్ అండ్ ఈవినింగ్ కసు నూకడం అలవాటు ఏం లేదండి. ఓన్లీ మార్నింగ్ టైంలోనే నీట్గా నూకుతాను అనమాట. అన్నీ జరుపుకుంటూ క్లీన్గా నూకేస్తాను. ఇద్దరు కిడ్స్ని మెయింటైన్ చేస్తూ పిల్లలు ఉన్నప్పుడు టూ టైమ్స్ అనేది నాకు కాదు. ఇదంతా ప్లేస్ అయితే నేను టూ టైమ్స్ అయితే ఏం నూకను. ఇంకా తర్వాత అయితే ముగ్గు కూడా పెట్టేసుకున్నానండి బయట గేట్ దగ్గర. ఈరోజు అయితే సండే కదా, సింపుల్గా పెట్టుకున్నాను అనమాట. ఇంకా వీడియో అయితే ఏం పెట్టలేదు, బయట రోడ్డు కదా, మనుషులు అటు ఇటు తిరుగుతూ ఉంటారనేసి వీడియో అయితే ఏం పెట్టలేదు. తర్వాత ఇంకా లోపలికి వచ్చేసి ఇక్కడ ఇవన్నీ అంట్లు అయితే ఉన్నాయండి, అవన్నీ కూడా నీట్గా క్లీన్ అయితే చేసేసుకున్నాను. ఇవి క్లీన్ చేసేసే లోపు మా హస్బెండ్ అయితే ఇక్కడ చోలకాయలు అయితే తెచ్చాడండి. అవైతే నీట్గా ఒలిచి ఇస్తున్నాడు అనమాట నాకు. ఈరోజు హెల్ప్ చేస్తున్నారులేండి, రోజైతే ఏం హెల్ప్ చేయడు. ఈరోజు అయితే సండే కాబట్టి తను కూడా ఫ్రీగా ఉన్నాడు. ఇంకా ఎంత సండే అయినా lazy డే అయినా ప్రతిరోజు ఈ పనులు అయితే కంపల్సరీ ఉంటాయి కదండి. ఇవే ఫస్ట్ అయితే ఇంక ఇంట్లోకి రాగానే బెడ్ అయితే ఆ లోపు పిల్లలు కూడా లేస్తారండి. లేదంటే పిల్లలు మా నేను లేచినప్పుడే లేయరు కాబట్టి ఇంకా బయటకే వెళ్ళిపోతాను అనమాట ఫస్ట్. ఇంకా నేను అక్కడ బయట క్లీన్ చేసుకొని వచ్చేలోపు పిల్లలు కూడా లేస్తారు. లేచిన తర్వాత నేను ఇంట్లోకి అయితే వచ్చి ఫస్ట్ అయితే బెడ్ క్లీన్గా దుమ్ము దుమ్ము అయితే ఇదిలించుకుంటాను కంపల్సరీ. కంపల్సరీ దుమ్ము అయితే విదిలించుకున్న తర్వాతనే రోజు కసువు అయితే ఊడ్చుకోండి, చాలా దుమ్ము ఉంటుంది దాంట్లో కూడా.
ఇంకా నేనైతే ఇక్కడ గ్యాస్ స్టవ్ ఇవన్నీ ఫస్ట్ అయితే కసు నూకే ముందు ఇవన్నీ క్లీన్ చేసేసి ఎక్కడెక్కడ పెట్టేసి నీట్గా అయితే చేసేసుకుంటున్నాను. ఎందుకంటే ముందు రోజు పూరి పల్లి చేసానండి, అది ఎంత మెస్సు, మాకు ఇది ఇంత బండ మాత్రమే ఉంటుంది అనమాట. ప్ర ప్రతి ఒక్కరు నీళ్ళు తాగడం అక్కడ పెట్టేసేయడం, ఏది చేసినా అక్కడే పెట్టేస్తారనమాట. అందుకు మొత్తం మెస్ మెస్ మొత్తం అక్కడనే ఉంటుంది. ఇంక అందుకే ఇప్పుడు క్లీన్ చేసినా మళ్ళీ వంట చేసిన తర్వాత మళ్ళీ క్లీన్ చేయాలి. అదొక్క బండే ఉంటుంది కదా, అందరికీ అదే తీసుకుంటారనమాట. ఇంకా నేనైతే ఈరోజు సండే రోజు మాపింగ్ అయితే ఏం చేయనండి, ఓన్లీ మొత్తం అంతా ఇల్లు మొత్తం అంతా నీట్గా కసువు అయితే చిమ్మేస్తాను అంతే. తర్వాత అయితే ఇంకా కసువు కూడా ఇదంతా నీట్గా అయితే చిమ్మేశాను. చిమ్మేసిన తర్వాత పిల్లలకైతే హాట్ వాటర్ అయితే కాబెట్టాను. హాట్ వాటర్ తాగుతారండి రోజు పిల్లలు, ఇంతే హాట్లో తాగుతారనమాట. గోరువెచ్చగా కంటే కొద్దిగా వేడి ఉంటాయి అంతే. పిల్లలైతే మళ్ళీ ఆసనంలో కూర్చున్నారు. మళ్ళీ ఆసనంలో కూర్చున్నప్పుడే హాట్ వాటర్ ఇచ్చేస్తే తాగేస్తారనమాట. తాగేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్కి స్నానం అది అయిపోయిన తర్వాత టిఫిన్ అయితే చేస్తారు. ఇంకా నేను ఇక్కడ హాట్ వాటర్ ఇచ్చేసి బయటకైతే వెళ్ళిపోతాను, వాళ్ళే తాగేస్తారు. హాట్ వాటర్ ఇచ్చేసిన తర్వాత నేను ఫస్ట్ చేసే పని ఏంటంటే రోజు ఉండే పనేనండి, ఈ బట్టలు నానబెట్టడం కంపల్సరీ. బట్టలు అయితే పిల్లలు బయట ఆడుకుంటూ వస్తూ ఉంటారు కాబట్టి పిల్లల బట్టల కోసమైనా కానీ ఒక టూ అవర్స్ అట్లా బట్టలు అయితే నానబెడతాను అనమాట రోజు కంపల్సరీ. అట్లా బట్టలు అంతా మొత్తం మొత్తం నానబెట్టేసి వచ్చి ఇంట్లోకి వచ్చి ఇంకా మళ్ళీ ఈరోజైతే చెప్పాను కదా చోలకాయ కూర రొట్టె పొద్దున్న చేస్తున్నానండి. ఇంక ఇదే మార్నింగ్ అయితే తింటారనమాట టిఫిన్ లాగా, పిల్లలైనా ఈజీగానే తినేస్తారు. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం కంపల్సరీ చేయండి. నా మార్నింగ్ రొటీన్స్ ఎట్లా ఉంటాయి, ఎంత యాక్టివ్గా చేసుకోవచ్చు అనేది నా వ్లాగ్స్లో చూపిస్తాను. నేనైతే ఇక్కడ రొట్టె చోలకాయ కర్రీ అయితే చేసేసానండి. ఆల్రెడీ అందరూ తినేసారు. తినేసిన తర్వాత నేను షూట్ చేసుకుంటున్నాను, చేస్తుంటేనే తిన్నారనమాట, ఆకలిస్తుంది అనేసి. ఇంకా నాకు ఫస్ట్ టైం కదండి షూట్ చేసుకోవడం, అందుకు నాకు కొద్దిగా లేట్ అవుతుందనమాట. అంటే షూట్ చేసుకొని వంట చేస్ చేయడానికి నాకు రావడం లేదు, అందుకైతే ఇంకా నేను కొద్దిగా లేట్ అయిందనేసి ఆకలి అయిందని తినేశారు. ఇంకా మధ్యాహ్నానికి అయితే పప్పు ఉంది, ఇంకా అన్నం అయితే తినేటప్పుడు పెట్టుకుంటాము. తినేటప్పుడు చేసేసుకొని కర్రీ పప్పు
కర్రీ పప్పు ఇంకా పెరుగు కూడా ఉంటుందండి. ఇదే మధ్యాహ్నానికి కూడా లంచ్ అయితే. ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కంపల్సరీ లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. Thank.